తం స్వాశరీరాత్ ప్రవృహేత్ అంటారు కఠోపనిషత్తులు. పరమాత్మ మనల్ని వరించాలంటే ఏం చేయాలి? మనం ఏమనుకుంటాం వెంటనే, అయితే ఆయన అనుగ్రహిస్తే కానీ రాదన్నమాట మనం నోరు మూసి కూర్చోవడమేనా అంటారు. పొరపాటు. పొద్దున్నే పద్మాలు వికసిస్తాయి, గమనించండి. సూర్యుడు ఉదయించగానే పద్మాలు వికసిస్తాయి అంటారు. పద్మాలు ఏమిటండి? అన్ని పువ్వులు వికసిస్తాయేమో, మనం మాత్రం లేవడం లేదా? అన్ని పువ్వులు వికసిస్తే పద్మాలు వికసించడం ఏంటి? సూర్యుడు ఉదయించకపోతే మనం లేస్తామేంటి? ఉదయించినా లేవని మహానుభావులు ఉన్నారు, సూర్యుడు కంటే గొప్పవాళ్ళు. సూర్యుడు ఉదయించకపోతే మనం కూడా లేవం కదా. పద్మాలు అన్ని పువ్వులు వికసిస్తాయి. కానీ తేడా ఏమిటంటే మీరు గమనిస్తే తెలుస్తుంది, సూర్యకిరణం పడి పడగానే వికసించేది పద్మం మాత్రమే, మరో పువ్వుకు అవకాశం లేదు. వెంటనే వికసిస్తుంది, వెంటనే వికసిస్తుంది. మిగిలిన పువ్వులు చామంతి పూలో, మందార పూలో, మరో పూలో, మరో పూలో వికసిస్తాయి. 6:30కు ఒకటి, 7ంటికి ఒకటి, 8ంటికి ఒకటి, 9ంటికి ఒకటికి స్కూలుకి ఆలస్యంగా వచ్చే మేస్టార్లు అప్పుడప్పుడు వికసిస్తాయి. సూర్యకిరణం పడగానే పద్మం వికసిస్తుందంటే ఏం జరుగుతుంది అక్కడ? అన్ని పువ్వుల కంటే అన్ని పువ్వులు వికసిస్తాయి. సాయంత్రంలోగా కొన్ని వికసిస్తాయి, సాయంత్రానికి కూడా వికసించిన పువ్వులు ఉంటే ఉండొచ్చు, వాటి కర్మ. సూర్యకిరణం పడగానే పద్మం ఎందుకు వికసిస్తుందంటే ఉదయించినప్పుడే అది సూర్యకిరణం పడగానే వికసించడానికి వీలుగా తనని తాను తయారు చేసుకుంది, అందుకని వికసిస్తుంది అది. యమేవై శవృణుతే తేన లభ్యక అని అనడంలో ఉద్దేశం ఇది. ఎవరిని పరమాత్మ వరించాడో వారికి మాత్రమే ఈ జ్ఞానం వస్తుంది అంటే అర్థం. పరమాత్మ ఎవరిని వచ్చి ఆయన సీతాదేవి స్వయంవరమా, ద్రౌపది స్వయంవరమా దండేయడానికి ఆయన ఎందుకు వేస్తాడు మన మెడలో? నువ్వు సిద్ధంగా ఉన్నావా? నువ్వు సిద్ధంగా ఉన్నావా? ఆత్మజ్ఞానం నిజంగా పొందడానికి సిద్ధంగా ఉన్నావా? వైరాగ్యంతో సిద్ధంగా ఉన్నావా? ఈ క్షణం మొదలు మొత్తం వదిలేయడానికి సిద్ధంగా ఉన్నావా? అబ్బే వదిలేయమండి మనం, అన్నీ కావాలి మనకి. ఇవన్నీ ఇలా ఉండగానే ఆ మోక్షం ఏదో రావాలి. ఏదో మినపరొట్టా మైసూరు పాకమా? నువ్వు వదిలేస్తే కానీ రాదయ్యా, కనీసం మానసికంగా వదులుకుంటే కుదరదే. మనస్సును సిద్ధం చేసుకోవాలి. ఏ రకంగా? అటులే ఉన్నటులే ఫటాఫటమనన్ వ్యాపారముల్ దృంచి, అటులే ఉన్నటులే ఫటాఫటమనన్ వ్యాపారముల్ దృంచి, నా నిటలం వందున దృష్టి నుంచి మనసు నిర్వాణ పర్వంబునందటకాయించి, నా నిటలం వందున దృష్టి నుంచి మనసు నిర్వాణ పర్వంబునందటకాయించి, భవత్కృపా తటినిలో అమ్మా, భవత్కృపా తటినిలో ఆద్యంతమున్ ముంగగా ఎటులో ఎన్నటికో పరాత్పరఖని ఈశాన సీమంతిని. ఈ తపన ఉంటే మోక్షం వస్తుంది. నాకు కూడా తపన ఉంటే పద్యమే వచ్చింది, మోక్షం రాలా. పద్యం అల్లడం తేలిక, బోళ్ళు అవధానాలు చేశాంగా, అందుకని పద్యం అల్లేసాం, మోక్షం రాలేదు, పద్యం వచ్చింది. కనీసం అదైనా వచ్చింది కదా, తపన వ్యక్తం చేశాం కదా, ఉంది కదా. ఇవాళ కాక రేపైనా కట్టుబడి ఉంటాం కదా. అసలు పొందవలసింది అది, పొందవలసింది అది, కుదరదు, ఈ వ్యాపారాలు కట్టేవలసిందే, ఇవాళ కాక రేపైనా కట్టేవలసిందే. లేకపోతే దేవుడు కట్టేస్తాడు ఒకసారి, ఇంక తర్వాత ఏం చేస్తాడు ఈయన? దేవుడు మూసేసిన తర్వాత కంపెనీ మనం చేసేది లేదు, ఇంక సంతాప సభే, ఇంకేం లేదు ఇక్కడ. అది కూడా కాస్త ప్రసిద్ధుడైతే, మామూలు వాడైతే తోసిబారేస్తారు. కాస్త ప్రసిద్ధుడైతే ఓ సభ పెడతారు, నలుగురు మాట్లాడతారు, ఆయన లేకపోవడం తీరం లోటు అంటాడు. కిందికి వెళ్ళిన తర్వాత ఆయన లేకపోబట్టే మేము ఎలా ఉన్నామంటాడు.
పైకి మాత్రం తీరం లోటు అంటాడు. వాడికైతే లోటు బాగా తీరింది అప్పటికే, అమ్మాయి బాగా అయింది అనుకుంటాడు. ఆయన ఉంటే మాకెక్కడ అవకాశాలు అంటాడు. పైకి మాత్రం తీరం లోటు తీరం లోటు అంటే ఏమి తీరం లోటు? ఎవరు నమ్మాలి ఈ మాటలు? ఎందుకు వచ్చిన మాటలు ఇవన్నీ? ఉంటే ఒకలా మాట్లాడతారు, లేకపోతే ఒకలా మాట్లాడతారు, ముందు ఒకలా మాట్లాడతారు, వెనకలా మాట్లాడతారు. ఈ లోకాన్న మనం నమ్మేది. అందుకే ఈ లోకస్వరూపాన్ని పురుష సూక్తంలో యదన్నేన అతిరోహతి అంటారు. అన్నేన అతిరోహతి, ఇదంతా అన్నం, దీనికి అతిక్రమించి నువ్వు పెడితే కానీ ఇది అర్థం కాదంటాడు. ఆ అన్నం ఏమిటో తర్వాత చూద్దాం. అది ఏ రకంగా తినాలో, అది మన తింటుందో మనం దాన్ని తింటున్నామో, అన్ని విశేషాలు ఉంటాయి. అందుకని మూడు రకాల శాంతులు పొందడానికి ఊర్ధ్వం జగాతు భేషజం భవవైద్యం జరగాలి అంటే నేను నాది అనే జంట వ్యాధులు ఉన్నాయే, షుగరు బీపీలాగా జలుబు దగ్గులాగా, అవి పోవలసిందే. ముందు నేనైనా భావన పోతే నాది కూడా పోతుంది. కానీ నేనైనా భావన పోగొట్టుకోవడం కష్టం కాబట్టి నాది అనే దాన్ని పోగొట్టుకోవాలి. పోగొట్టుకోవడం కష్టం కాబట్టి తగ్గించుకోవాలి. తగ్గించుకోవచ్చు, పోగొట్టుకోకల్లా. మనవడి వరకు మనకి సంబంధం, ముని మనవరాలకి మనకి సంబంధం లేదు. ముని మనవరాలకి ఏదో జరిగింది, ఏం జరిగినా నువ్వు వీళ్ళకి ఇంట్లో కూర్చో, ఈ ముసలావిడ పనే లేదు అక్కడ, అడ్డం కదా ఉండడం తప్ప. అక్కడికి ఆగిపోవాలి. మూడు తరాల వరకే బంధుత్వం, మూడు తరాల వరకే. పెళ్లికి పిలిచినా అంతే, మూడు తరాలే బంధుత్వం. తండ్రి తరం, మన తరం, కొడుకు తరం అక్కలేదు. మూడు తర్వాత తరం అక్కలేదు. తండ్రి తండ్రి సంతానం, అలాగే మనం మన సంతానం, మన సంతానం వాళ్ళ పిల్లలు, మనవడు మనవరాలు, ఒడుగు పెళ్ళిళ్ళు మనకు తప్పు. కానీ ముని మనవరాలు మనకు సంబంధం లేదు, నువ్వు చేసుకోమని చెప్పడమే. ఈ తెగింపుకు రాగలమా? పైగా పిలవకపోతే బాధపడతా, ఏమిటో మమ్మల్ని మర్చిపోయారు అప్పుడే అంటే. నిన్ను మర్చిపోవడం వాళ్ళకి కాదమ్మా, నీకు ఇష్టం లేదు కాబట్టి వాళ్ళు మర్చిపోయారు. నీకే ఇష్టం లేదు మర్చిపోవడం, భగవంతుడు ఎలా మర్చిపోతాడు? నేను ఈ భౌతిక వ్యవహారాలు మర్చిపోవడం మనకి ఇష్టం లేదు. ఇంకా ఏదో జరగాలని, మనం వెళ్ళాలని, కోరుకోవాలని, అక్షింతలు వేయాలని కూర్చున్న కాళ్ళు లాగేస్తున్నాయి, చేతులు లాగేస్తున్నాయి. వీల్ చైర్లో తప్పితే వెళ్ళడానికి అవకాశం లేదు. వీల్ చైర్లో వీలున్న చైర్లో ఇంట్లో కూర్చోరాదు నీకు వీల్ చైర్ దేనికి అసలు? వీల్ చైర్లో పనిగట్టుకుని ప్రయాణాలు చేయాలా? కాలు చెయ్యి ఆడినప్పుడు ఊరుకోవడమే, ఏం పోయింది, వాడే వస్తాడు. అవునవాడు. ఈ తెగింపుకు రావాలి. అదే భేషజం, ఆ వైద్యం మనం చేసుకోవాలి. అప్పుడు ద్విపదేశం నహాస్తు చతుష్పదేశం నహాస్తు. రెండు కాళ్ళు ఉన్నాయా నాలుగు కాళ్ళు ఉన్నాయా, ఇది పెద్ద విషయం కాదు. ఇది అవుతాయి, దానికే ఉంది.
దని సరి గ గ స గ మ ద ప.